అంటే every person has his own ఇది కదా. సో దీంట్లో మీరు అబ్జర్వ్ చేసింది చెప్పిండ్రు. అయితే నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ మీరు ఇంత దగ్గరగా చూసుంటే ఇట్లా మాట్లాడి ఉంటారు అనేది నేను అంచనా వేయగలుగుతా. సో మీరు ఫస్ట్ నుంచి కూడా మీ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి కూడా టీడీపీకి సపోర్టివ్ గా ఉన్నారు, టీడీపీలో ఉన్నారు కాబట్టి ఒకప్పుడు అదే కొడాలి నాని గారు టీడీపీ నుంచి ఇదే నియోజకవర్గంలో నుంచి గెలిచిండ్రు. అప్పుడు మీ సపోర్ట్ ఉండే ఆయనకి బాగా మీరు సపోర్ట్ చేసిండ్రు.
ఉందమ్మా.
ఆయన గెలవడానికి మీరు ఒక రీజనా?
నేను రీజనో కాదో తెలియదు, నేను నా సపోర్ట్ అయితే ఉంది.
ఓకే, అంటే మీరు అప్పుడు అంటే పార్షియల్ గా కూడా యాక్టివ్ లేరా?
నేను యాక్టివ్గానే ఉన్నాను, బట్ నేనే రీజన్ అవ్వాల్సిందే ఉంది. అప్పుడు టీడీపీ ఇది బేసికల్లీ టీడీపీ సీట్ అమ్మా, ఎవరైనా గెలుస్తారు అక్కడ.
అంతే అంటారు అయితే. సో
అతను గెలుస్తానికి గెలవాలని కోరుకున్న వాళ్ళలో నేను కూడా ఉన్నా ఫస్ట్ 2004లోను 9లోను. ఓకే, గెలవాలని కోరుకున్న వాళ్ళు నేను ఉన్నా. ఎందుకంటే ఫస్ట్ థింగ్ టీడీపీ ప్లస్ తెలిసిన వ్యక్తి అనే ఉద్దేశంతో. సో నేను అది డినై చేయట్లేదు, కానీ తర్వాత ఏమైంది అనేది పరిణామాలు చూసుకుంటే తర్వాత మనిషి ఎలా చేంజ్ అయ్యాడు అనే దాని మీద చూసుకుంటేనే ప్రాబ్లం.
ఓకే. అండ్ మీరు సార్ ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు అంటే ఒక వ్యక్తి 4 సార్లు గెలిచిన వ్యక్తిని ఢీ కొనాలంటే వెనకాల మంచి స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. అంటే అది మనీ పవరా లేకపోతే ఇంకెవరన్నా గ్రేట్ లీడర్ పవరా అనేది మాత్రం బయటికి తెలియదు. దాన్ని మీరే చెప్పాలి ఇప్పుడు. అంటే ఏ పవర్, ఏ ధైర్యాన్ని చూసుకొని మీరు ఇంత దానికి రెడీ అయిపోయారు అయితే?
నేను ధైర్యానికి కాదమ్మా, నేను వచ్చి సంవత్సరం అయింది. నేను సంవత్సరం నుంచి ఇక్కడ రకరకాల ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వెళ్తున్నా. నేను వచ్చినప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన ఫస్ట్ టైంలో కానీ నేను చెప్పింది ఏంటంటే, నేను చెప్పేది ప్రజలకు అర్థమవుద్దా లేదా అంటే, అప్పుడు దాకా ఎవరైనా కానీ ఏం చెప్తున్నానంటే అంతసేపు ప్రజలంతా ఏదో గొర్రెలు అన్నట్టు దీంట్లో అన్నట్టు రకరకాలుగా చెప్పటం చెప్తా ఉండేవాళ్ళు అందరూ. ఎవరైనా కానీ మామూలుగా వీళ్ళ ఇదంతా అన్నట్టు కాదు. ఇక్కడ అంటే లీడర్ని బట్టి సహజంగా మిగతా పీపుల్ కూడా ఫాలో అవుతారు. ప్లస్ వరల్డ్లో మొత్తం మన ఇమేజ్ ఆ లీడర్ని బట్టే మన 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 ఊరికి కానీ మన దీనికి కానీ వస్తాం బేసిక్గా, because they can't hear everybody కదా.
డెఫినెట్. అవును అవును.
సో అది నేను చెప్పే నెరేటివ్, నేను చెబుదాం అనుకున్న ప్రజలకి ఏంటి అనేది వాళ్ళకి అర్థమవుతుందా లేదా అనే దాని మీద నేను చూసి ఇఫ్ అప్పుడే డిసైడ్ చేసుకుంటానండి అని చెప్పాను నేను ఆయనకి.
ఓకే.
ఓకే, అంటే ప్రజలకు అభివృద్ధి కావాలి, అసలు ఇక్కడ లేనిది వాళ్ళు ఇప్పుడు దాకా మిస్ అవుతుంది ఏంటి, ఇప్పుడు దాకా ఏం చేస్తే బాగుంటుంది అనేవన్నీ చెప్పడానికి చేద్దామని ముందే ట్రై చేద్దాం, వాళ్ళకి అర్థమైతే అప్పుడు చేద్దాం అనుకున్నాం బేసిక్. సో నేను చెప్పేది జనాలకు అర్థమవుతుంది అదే. అండ్ పీపుల్ రియల్లీ వాంట్ అదే ఏదో ఒక చేంజ్ కావాలి ఇక్కడ మనకి. మనం బతుకులు ఉండవసరం లేదు, వేరే రకంగా అంటే బతుకులు వేరే రకంగా ఊహించుకునే స్థాయికి వచ్చారు. నాకు నిజంగా అలా ఉండాలి అనేది అంటారు. మనకి అలవాటు అయిపోయి ఉంది వాళ్ళకి. ఏ రోజు నుంచి అభివృద్ధి లేదు, ఏ రోజు నుంచి మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నా ఇక్కడ వాటర్ ట్యాంకులు తిరుగుతూ ఉంటాయి. ఎందుకు అనేది ఎవరు ఆలోచించడం మానేశారు. మనకి వాటర్ పైప్ ఇది వస్తే, మనకి ట్యాప్ వస్తే బాగుంటుంది కదా ఇంటికి అనుకుంటాం మానేశారు. ఎందుకంటే వాళ్ళు ట్యాంకులో పట్టుకుంటాం అలవాటు అయిపోయింది, దీంట్లో చేసుకుని వచ్చినారు. కానీ అది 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 అవసరం లేదు. పైపులు అన్నీ వేసి ఉన్నాయి ఇక్కడ, మీరు కనెక్షన్ ఇవ్వటం ఒకటే. ఇప్పుడు పైపులు అన్నీ కూడా వేసేసి ఉన్నాయి మనకి చాలా గుడివాడ టౌన్లో ఎస్పెషల్లీ పైప్స్ వేసేసి ఉన్నాయి. అయినా కానీ ట్యాంకులు తిరుగుతూ ఉంటాయి, ట్యాంకులతో వాటర్ తీసుకెళ్ళి అక్కడెక్కడో పెడతా ఉంటారు వాళ్ళు. అంతవరకు అంటే వీధికి తీసుకెళ్తారు. మీకు వెళ్ళి చూస్తే కనుక ఒకసారి ఎవరిని అడిగినా కానీ వాళ్ళు భయంకరంగా తిడతా ఉంటారు. అది తిట్టుకుంటానే అలవాటు అయిపోయింది, ఇది ఇంతే మాకు లైఫ్ అని. అది కాదు, we can change it అనేది మనం చూపిస్తుంటే ప్రజలకు అర్థమవుతా ఉంది.
ఓకే.
మన రైతులు మొత్తం అన్నీ మన చిన్నవానికి మునిగిపోయింది.
అవును,
ఇది మొత్తం పొలాలన్నీ మునిగిపోయింది.
అంతెందుకు సార్, ఇక్కడ బస్ స్టాప్ దగ్గర కూడా ఒక వర్షం పడితే మోకాలు ఎత్తు వరకు నీళ్ళు వస్తాయని చాలా మంది అంటుంటే విన్నా నేను.
మోకాళ్ళు దాటిపోద్లే కనమ్మా, అది ఒక ప్రాబ్లము, అది ఒక ప్రాబ్లము. బస్సు అట్లీస్ట్ బయట కూర్చుని ఎక్కుతున్నారు అటుకొట్ట జనాలు బయట లోనికి వెళ్ళకుండా. కానీ రైతులు ఏమవుతుందంటే వాళ్ళ పొలాలు నష్టపోతున్నారు కదా. ఆ నష్టం ఎందుకు జరుగుతుందంటే దాంట్లో కాలువలు పూడికలు తీయక, కాలువలు పూడికలు నేను తీపిచ్చేసరికి దాంట్లోంచి వెళ్ళిపోయిన నీళ్ళన్నీ చక్కగా బాగా పండింది, బాగా పండింది. చివరిలో మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, దీంట్లో చాలా వాటికి పూడికలు అంటే అరే పూడికలు తీపిచ్చే వాళ్ళు ఉన్నారా, తీపించుకోవచ్చు కదా మనకు అనేది వాళ్ళకి అర్థమైంది. దీంట్లో మేలో చేయాల్సిన పని వర్షాలు వచ్చిన తర్వాత వీళ్ళు చేస్తున్నట్టు చేసుకుని, అంటే మీకు కాలువ పూడిక తీసారా లేదా అనేది తెలియాలంటే కష్టమే మనకు. వాటర్ వదిలేసిన తర్వాత,
అవును.
సో వాటర్ వదిలేసేదాకా వెయిట్ చేసి బిల్లులు చేసుకుని వదిలేస్తాం అలవాటు చేసుకున్నారు ఇక్కడ, బిల్లులు చేసుకుని.
ఓకే.
సో ఇదంతా పీపుల్కి అర్థమవుతుంది చేస్తే, చెప్తే. మనం చేసి చెప్తే ఎప్పుడైనా కానీ చేసి చెప్తే లేదా చెప్పేది చేస్తే జనాలకు అర్థమవుతుంది.
మీ ఫోకస్ ఇప్పుడు వరకు మీరు చెప్పిన దాని ప్రకారం మీ ఫోకస్ ఇటు జాబ్స్, అటు రైతులు and at the same time ఏదైతే డెవలప్మెంట్ ఇప్పుడు వరకు అవ్వాలో అందులో చాలా వెనకబడి ఉన్నాం అనేది మీరు చెప్తూ ఉన్నారు.
పీపుల్కి అర్థమైంది. అవునమ్మా.
సో దీంట్లో ఇదే విధంగా ఆలోచిస్తే గుడివాడకు అవసరమైన ఇంక ఏంటి, ఏవి వెనకబడిపోయి ఉన్నాయి, ఇంకేమేం చేయబోతున్నారు, మీ ప్లాన్ ఏంది?
అంటే గుడివాడ మంచి పొజిషన్లో ఉంది. Like you know we have 20 కిలోమీటర్ల లోపే పెద్ద హైవే ఉంది అటుపక్క. ఇటు వెళ్తే ఇటు 20 కిలోమీటర్ల లోపే, ఒక 40 కిలోమీటర్ల లోపే ఒక పోర్ట్ ఉంది.
అవును.
ఓకే, ఇటు 20 కిలోమీటర్ల లోపే, 20-25 కిలోమీటర్ల లోపు గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది. ఓకే, అన్నీ అవైలబుల్ ఉన్నాయి గుడివాడకి. గుడివాడలో ఇంకా చూసుకుంటే మనకి చేద్దామనే ఐడియా ఉంటే బోల్డ్ అన్ని జాబ్స్ తెచ్చుకునే అవకాశం ఉంది. ఇక్కడ శాటిలైట్, ఇప్పుడు అమరావతి ఎటు వస్తే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, 100% Amaravati is going to develop. ఆయన బ్యాక్ అండ్ ట్రాక్ పెడతాడు దాన్ని షూర్గా. దానిలో పెట్టినప్పుడు ఇక్కడ గుడివాడలో మిస్ అయింది నేను తెచ్చుకుందాం అనే ఉద్దేశంలో ఉన్నా. ఒక శాటిలైట్ సిటీ కింద ఒక సపరేట్ ఒక ఇక్కడ ఏదైనా IT hub ఏదైనా కానీ తీసుకుని వస్తానికి నేను రిక్వెస్ట్లు పెడతా ఉన్నాను. ఆయన కూడా మీకు గుడివాడకు చేసి పెడతానని ప్రామిస్ చేశారు.
ఇప్పుడు వరకు ఎప్పుడన్నా ప్రయత్నించారా? అంటే లాస్ట్ 1-2 ఇయర్స్ నుంచి మీరు ఇటు వస్తూ ఉన్నారు అండ్ కంప్లీట్ గా ఇక్కడ ఉండాలని ఫిక్స్ అయిపోయారు కదా.
నేను లాస్ట్ 25 ఇయర్స్ నుంచి 23, 24 ఇయర్స్ అయింది. 24 ఇయర్స్ నుంచి 25 కూడా అయిపోవచ్చింది యాక్చువల్గా నుంచి నేను కనీసం 50-60 సార్లు వచ్చి ఉంటానమ్మా మొత్తం ఒక్కొక్క దీంట్లో.
ఓకే, సో ఇప్పుడు కంప్లీట్ గా వచ్చేసి అయితే ఒక 2 ఇయర్స్ అయిపోయింది అనుకో.
ఓకే, అరవై 25 ఇయర్స్కి ఆల్మోస్ట్ 70 plus, 70 70 70 plus అయిపోయి ఉంటాయి మాకు.
ఓకే
పాస్పోర్ట్లో నాకు అయిపోతాయి మామూలుగా. నేను ఇయర్కి 2-3 టైమ్స్ 3 టైమ్స్ వచ్చేవాడిని. ఇక్కడ గుడివాడలో వచ్చిన ప్రతిసారి గుడివాడలో ఉండేవాడిని.
ఓకే.
So I been seeing this.
So